నీ కొరకు ప్రార్థించే వ్యక్తి ఉండాలి.
ఉండాలి.
దైవజనుడు ఎందుకయ్యా అంటే నీ నీ కొరకు ప్రార్థించే వ్యక్తి, నీ మీద ఉగ్రత రాకుండా నీ నీ పక్షాన్ని నిలబడి ఆ ఉగ్రతను అడ్డుకునే వ్యక్తి దైవజనుడు.
ప్రార్థించే వ్యక్తి నిలబడి దైవజనుడు
సేవకుడిని దేవుడు ఇచ్చాడు. కారణం ఏంటంటే నీ ఉగ్రతకి గురి కాకుండా నీ పక్షాన మొరపెట్టే వ్యక్తి దైవజనుడు.
కారణం ఏంటంటే దైవజనుడు
నీ ఉగ్రత పాలవకుండా, ఆ ఉగ్రత నీ మీద రాకుండా అడ్డం పడేవాడు ఎవడనున్నాడంటే అతని పేరు బైబిల్లో చెప్పబడుతున్న మాట దైవజనుడు.
కాకుండా ఉన్నాడంటే మాట
దేవుడికి స్తోత్రం కలుగునుగాక.
కలుగునుగాక.
కనుక దైవ సేవకుడు నీకు ఉండాలి. నీ కొరకు ప్రార్థించే దైవజనుడు నీకు ఉండాలి. బోధకులు వంద మంది, వేల మంది, పదివేల మంది నీకు ఉండొచ్చేమో కానీ తండ్రి ఒక్కడే, తండ్రి ఒక్కడే.
కానీ ఒక్కడే ఒక్కడే కొరకు
నీ కొరకు ఉగ్రతను అడ్డుకొని ఒక వ్యక్తిని కొండడం నీకు మేలు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక.
కలుగునుగాక.
హల్లెలూయా. ఈ సత్యము ఎరగని వాళ్ళు చాలా మంది నికరం లేకుండా తిరుగుతుంటే వాళ్ళు ఉంటారు.
చాలా మంది వాళ్ళు ఉంటారు, ఉండదు,
స్థిరత్వం ఉండదు. భక్తి జీవితంలో ఆధ్యాత్మిక పరిపక్వత ఉండదు.
ఉండదు.
ఆరు నెలలకు ఒక చోటికి, ఆరు నెలలకు ఒక చోటు మారుతున్న వాళ్ళు ఉంటారు. వారం ఒక చర్చి మారే వాళ్ళు ఉంటారు. అంటే వీళ్ళకి ఎక్కడైనా దేవుడే కదండి, ఎక్కడైనా దేవుడే కదా.
అంటే కదండి, దేవుడే కదా.
క్రమం ఎరగని వాళ్ళు మాట్లాడే మాటలు, ఏదైనా చర్చియేగా గమనం లేకుండా మాట్లాడే మాటలు ఇవి.
మాట్లాడే మాటలు మాటలు ఇవి.
దేవుడు ఒక క్రమాన్ని పెట్టాడు, ఒక నియమాన్ని పెట్టాడు, ఒక పద్ధతి పెట్టాడు.
పెట్టాడు, పెట్టాడు, పెట్టాడు.
ఆ క్రమాన్ని ఎరిగిన వ్యక్తికి అర్థమయ్యేది ఏంటంటే, నా కొరకు నా కొరకు ప్రార్థించే వ్యక్తి నాకు ఉండాలి.
కొరకు ఉండాలి.
దేవుని ఉగ్రత నా మీద రాకుండా నా పక్షాన చేతులెత్తి ఒక వ్యక్తి నాకున్న మేలు అనుకున్న వ్యక్తి ఖచ్చితంగా ఒక సహవాసానికి, ఒక దైవజనుడికి అనుసంధానమై బ్రతుకుతాడు.
వ్యక్తి
దేవుడికి స్తోత్రం కలుగునుగాక.
కలుగునుగాక.
హల్లెలూయా.